Hi viewers, welcome to FilmiBeat. నేను మీ అనూష. సంక్రాంతికి వస్తున్న cinema ఈ సంక్రాంతికి వచ్చి ఏ రేంజ్లో సందడి చేసిందో మనం చూసాం. అయితే ఈ సినిమాకి మెయిన్ ఫోర్ పిల్లర్స్గా director Anil Ravipudi, hero Venkatesh, Meenakshi Chaudhary అలాగే aishwarya rajesh ఉన్నారు. అయితే ఈ ఫోర్ పిల్లర్స్తో పాటు ఒక బుల్లి పిల్లర్గా మనకి బుల్లిరాజు అయితే ఈ సినిమాలో కనిపిస్తారు. అయితే మనం బుల్లిరాజు గురించి కాసేపు పక్కన పెట్టి డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటే, అనిల్ రావిపూడి ఏ cinema చేసినా సరే మనం ఆ సినిమాలో లాజిక్స్ వెతకనప్పుడు ఆద్యంతం ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అనిల్ రావిపూడి స్పెషాలిటీ ఆయన స్టైలే అది. ఎప్పుడూ ఆయన స్టైల్ మార్చుకోరు, బట్ కొత్తదనం అయితే చూపిస్తూ ఉంటారు. సో ఈ విషయంలో అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్న ద్వారా సక్సెస్ అయ్యారనే చెప్పాలి. అలాగే హీరో వెంకటేష్ గురించి మనం మాట్లాడుకుంటే జనరల్గా సీనియర్ హీరోస్ కానీ లేదంటే ఇప్పుడు యంగ్ స్టార్ హీరోస్ కానీ మనం చూసుకుంటే వారి సినిమాల్లో హీరో ఎలివేషన్స్ లేకుండా ఏ cinema ఉండదు. అలాగే కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా ఏ cinema ఉండదు. లేదంటే హీరో ఊరిని ఉద్ధరించకుండా ఏ cinema ఉండదు. అక్కడ హీరో ఉన్నాడు అంటే దాని ద్వారా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుపడినట్టు, లేదంటే హీరోనే మొత్తం సింగిల్ హ్యాండెడ్గా చేసినట్టు మనకు చూపిస్తూ ఉంటారు మన పెద్ద హీరోల సినిమాలో లేదంటే యంగ్ స్టార్ హీరోల సినిమాలో. కానీ అవన్నీ లేని cinema ఎవరైనా చేస్తారు అంటే అది ఖచ్చితంగా victory venkatesh అనే చెప్పాలి. వెంకటేష్ మాత్రమే రియాలిటీకి దగ్గరగా, లేదంటే మనం మన ఫ్యామిలీతో పాటు కనెక్ట్ అయ్యే విధంగా మన ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్స్, మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకునే కన్వర్జేషన్స్ అన్నీ కూడా వెంకటేష్ మూవీలోనే మనం చూడగలుగుతాం. సో మనం చూసుకుంటే గతంలో ఎఫ్ టూ కానీ ఎఫ్ త్రీ కానీ, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం కానీ, అంతకుముందు నువ్వు నాకు నచ్చావు కానీ, కలుసుందాంరా కానీ, సుందరాకాండ కానీ, ఇలాంటి ఏ cinema అయినా వెంకటేష్కి మాత్రమే సూట్ అవుతుంది అని అనుకునే విధంగా అయితే వెంకటేష్ పర్ఫార్మెన్స్ ఇలాంటి సినిమాల్లో ఉంటుంది. సో వెంకటేష్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాకి న్యాయం చేస్తారని మనం చెప్పొచ్చు. ఇంకా aishwarya rajesh భాగ్యం క్యారెక్టర్లో మనం చూసుకుంటే తను ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పేస్తారు, ఈ క్యారెక్టర్ నాకు దొరకడమే నా భాగ్యం అని చెప్పి. అండ్ ఈ క్యారెక్టర్ గురించి ముందుగా ఒక నలుగురు హీరోయిన్స్ని అడగడం, వారు రిజెక్ట్ చేయడం అయితే జరిగిందట. దీనికి గల కారణం ఏంటంటే ఇందులో భాగ్యం క్యారెక్టర్కి నలుగురు పిల్లలు ఉండడం చాలామంది హీరోయిన్స్కి నచ్చకపోవడంతో రిజెక్ట్ చేశారు. మరి రిజెక్ట్ చేసిన లిస్ట్లో కాజల్, తమన్నా పేరు అయితే గట్టిగా వినిపిస్తోంది. అయితే వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతారు నా భాగ్యం క్యారెక్టర్ చూసి అని చెప్పి aishwarya rajesh చాలా నమ్మకంగా చెప్తున్నారు. ఇంకా and last but not the least Meenakshi Chaudhary. మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో వచ్చిన హీరోయిన్స్లో చాలా సెటిల్డ్ యాక్టర్ Meenakshi Chaudhary. తన యాక్షన్ ఎంత కావాలో అంతే చేస్తుంది, అంతకంటే తక్కువ చేయదు, ఎక్కువ చేయదు. సో చాలా సెటిల్డ్ యాక్షన్ చేస్తుంది Meenakshi Chaudhary. సో ఈ సినిమాలో కూడా తన యాక్షన్ చాలా సెటిల్డ్గా ఉంటుంది. సో ఇప్పుడు last but not the least అని చెప్పుకోవాలేమో బుల్లిరాజు అలియాస్ భీమల రేవంత్ పవన్ సాయి సుభాష్. సో ఈ బుల్లిరాజు క్యారెక్టర్ అయితే ఈ సినిమాకి మెయిన్ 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 హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈ cinema ఫస్ట్ హాఫ్ మొత్తం బుల్లిరాజుయే పూర్తిగా కవర్ చేసేసాడు, అందరినీ ఫేడ్ అవుట్ చేసేసి తనే హైలైట్ అయ్యాడని చెప్పొచ్చు. అయితే బుల్లిరాజు అని చెప్పాకన్నా బూతురాజు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో తను బూతుల స్పెషలిస్ట్ అనమాట. వెంకటేష్కి నలుగురు పిల్లలైతే లాస్ట్ కొడుగ్గా తను ఉంటాడు. సో తన క్యారెక్టరైజేషన్ ఏ విధంగా ఉంటుందంటే, ఏదైతే మనం చూసుకుంటే యానిమల్ సినిమాలో రణబీర్ కపూర్ తన తండ్రిని ఎవరైనా ఏమైనా అంటే కత్తులతో ఖైమా చేసేస్తాడు అందరినీ. అయితే ఇక్కడ బుల్లిరాజు స్పెషాలిటీ ఏంటంటే బూతులతో చంపేస్తాడనమాట. ఎవరైనా వెంకటేష్ని టార్గెటెడ్గా ఏదైనా మాట అనాలి, వెంటనే తన కొడుకు ఎంట్రీ ఇస్తాడు, వాళ్ళందరికీ కూడా rough and tough left and right ఇచ్చేస్తూ ఉంటాడు అనమాట. సో ఈ క్యారె ఈ క్యారెక్టర్లో అయితే బుల్లిరాజు ఆ బుడ్డోడైతే సూపర్గా చేశాడనే చెప్పాలి. ఎందుకంటే మనకేమనిపిస్తుంది అంటే మొత్తం చూస్తున్నప్పుడు చిన్న పటాక పెద్ద బ్లాస్ట్ అంటారు కదా, ఆ విధంగా మనకి సంక్రాంతి రోజు మనకి దివాళీ చూసిన ఫీలింగ్ వస్తుంది. అట్ the same time మనకి రెడీ సినిమాలో చిట్టినాయుడు అయితే గుర్తొస్తాడు. రెడీ సినిమాలో చిట్టినాయుడు క్యారెక్టర్ ఎంత హైలైట్ అయిందో మరోసారి సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఈ బుల్లిరాజు క్యారెక్టర్ అయితే అంతే హైలైట్ అయింది. అలాగే ఈ సినిమాలో కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. అలాగే మనం కొన్ని లాజిక్స్ వెతుకుతూ ఉంటాం కదా, ఆ లాజిక్స్కి కూడా కొంత ఎక్స్ప్లెనేషన్ కూడా ఈ సినిమాలో అయితే కనిపించిందనే చెప్పాలి. సో ఒకసారి మనం చూసుకుంటే ఈ సినిమాలో స్టార్టింగ్లో గురువుకు సంబంధించి ఒక సీన్ ఉంటుంది. సో ఆ సీన్లో వెంకటేష్ చాలా బ్రైట్ స్టూడెంట్, తన గురువు ద్వారా తను బ్రైట్ స్టూడెంట్గా మారడం, చాలా కష్టపడి తను పోలీస్ ఆఫీసర్ అవ్వడం, చాలా సిన్సియర్ ఆఫీసర్గా మనకు చూపిస్తారు. సో ఆ సిన్సియారిటీ కంటిన్యూ అవ్వట్లేదు అని చెప్పి తను జాబ్ నుంచి సస్పెండ్ అయ్యే క్రమంలో జాబ్ని వదిలేయడం జరుగుతుంది. సో ఇది వెంకటేష్ క్యారెక్టరైజేషన్. సో ఇంత నిజాయితీ గల వ్యక్తికి బుల్లిరాజు లాంటి కొడుకు, ఇలా బూతులు తిట్టే కొడుకు ఎలా పుట్టాడు అని చెప్పి చాలా మందికి వచ్చే డౌట్. అయితే దీన్ని మనకు ఒక సీన్లో వెంకటేష్ క్లారిటీ ఇస్తారు. వెబ్ సిరీస్లు చూసి నా కొడుకు చెడిపోయాడు, వెబ్ సిరీస్లు ఏవైతే ఓటీటీలో వస్తున్నాయో అవి చూడడం వల్ల నా కొడుకు చెడిపోయాడని చెప్పి వెంకటేష్ది ఒక డైలాగ్ ఉంటుంది. దీని ద్వారా మనకు ఒక మెసేజ్ కూడా ఇచ్చినట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ అవుతున్న ఏవైతే వెబ్ సిరీస్లు ఉన్నాయో ఆ కాంటెంట్ ఏదైనా సరే పిల్లలు చెడిపోయే విధంగా ఉంది అని చెప్పి ఒక కామెడీ వేలో రియాలిటీని అయితే చెప్పడంలో డైరెక్టర్ అయితే సక్సెస్ అయ్యారనే చెప్పాలి. అలాగే ఇంకా ఈ సినిమాకి హైలైట్ పాయింట్స్ మనం చూసుకుంటే వెరీ క్లీన్ కామెడీ. సినిమాలో ఎక్కడా కూడా అడల్ట్ కామెడీ ఉండదు, కంప్లీట్గా క్లీన్ కామెడీ, ఫ్యామిలీ అంతా కూర్చొని నవ్వుకునే విధంగా ఉంటుంది. కానీ ఎక్కడ పిల్లలు కానీ లేదంటే పెద్దలు కానీ ఇబ్బంది పడే విధంగా కామెడీ ఎక్కడా లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ అయితే మనం ఇవ్వచ్చు. అలాగే క్లీన్ కెమిస్ట్రీ ఎక్కడా కూడా, అంటే మనకి ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు, హీరో ఉన్నారు, లవర్ వైఫ్ మధ్య ఉన్న కెమిస్ట్రీ ఎక్కడా కూడా లైన్ దాటకుండా ఉంది. లైన్ దాటలేదు అని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ హీరో వెంకటేష్ చాలా సీనియర్ హీరో, హీరోయిన్స్ వచ్చేటప్పటికి aishwarya rajesh అండ్ Meenakshi Chaudhary చాలా యంగ్ ఉన్నారు. సో వీళ్ళ మధ్య కెమిస్ట్రీ కొంచెం లైన్ దాటినా అది కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. సో ఇక్కడెక్కడా లైన్ దాటకుండా చాలా క్లీన్ కెమిస్ట్రీ అయితే మనం చూడొచ్చు ఈ సినిమాలో. ఈ మధ్య కాలంలో అలాంటి కెమిస్ట్రీ మనం చూడలేదు. సో ఇప్పుడైతే ఈ సినిమాలో క్లీన్ కెమిస్ట్రీ మనం చూడడానికి అవకాశం ఉంది. ఇక హీరో ఏజ్ విషయం మనం చూసుకుంటే పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు చాలా మంది జనరల్గా చేసే కంప్లైంట్, ఆ హీరోకి ఆ హీరోయిన్ ఏంటి, లేదంటే ఆ హీరో ఆ ఏజ్లో అలా కొట్టేస్తాడా అంటే సినిమాని సినిమాగా చూడరు అనమాట.
రియాలిటీకి ఆఫ్ కోర్స్ ఖచ్చితంగా మనం రియాలిటీని ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు జనాలు. సో దాన్ని చూపించడంలో కూడా డైరెక్టర్ సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. హీరో ఏజ్ని ప్రతి పాయింట్లో గుర్తు చేస్తూ ఉంటారు. ప్రతి సీన్లో వెంకటేష్ ఏజ్ ఎక్కువ ఉంది అని, లేదంటే హీరోకి హీరోయిన్కి మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉంది అని చెప్పి గుర్తు చేయడం, హెల్త్ ప్రాబ్లమ్స్, హీరోకి అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు, తన ఏజ్ పరంగా తనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు చూపించడం, వెంకటేష్కి నడుం పట్టేసినట్టు చూపించడం, చేతులు పట్టేసినట్టు చూపించడం, అలాగే మా హీరో పోరాటాలు చేయలేని యోధుడు అంటూ కమీడియన్స్ ద్వారా డైలాగ్స్ చెప్పించడం, ఆ విధంగా వెంకటేష్ క్యారెక్టరైజేషన్ని చాలా సెటిల్డ్గా రియాలిటీకి దగ్గరగా చూపించడం బాగుంది. అయితే ఈ సినిమాలో హీరోకి ఎలివేషన్స్ లేవా, అసలు హీరో ఫైటే చేయడా అంటే ఖచ్చితంగా నో అని చెప్తాను. ఎందుకంటే ఎలివేషన్స్ అన్నీ ఉంటాయి, బట్ ఆ ఎలివేషన్స్లో కామెడీని కనెక్ట్ చేసి అక్కడ రియాలిటీకి దగ్గరగా చూపించడం వల్ల, అంటే భార్యకి లవర్కి మధ్య ఫ్రస్ట్రేషన్లో అక్కడున్న రౌడీలందరినీ కొట్టేయడం, చంపేయడం, ఇలా ఈ విధంగా చూపించడం, stage one, stage two, stage three అని చెప్పి ఆ ఫ్రస్ట్రేషన్లో తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ రికవర్ అయిపోయి వెంకటేష్ స్ట్రాంగ్ అయిపోయినట్టు చూపించడం అంతా కూడా కామెడీ వేలో ఎలివేషన్స్ అయితే చూపించడం జరిగింది. ఏదైతే మన పెద్ద హీరోలో సుమోలు ఎగిరిపోవడం ఇలాంటివన్నీ లేకుండా, ఒకవేళ ఇక్కడ సుమోలు ఎగిరినా కూడా అది కూడా కామెడీ వేలో చూపించడంలో అయితే డైరెక్టర్ పూర్తిగా సక్సెస్ అయ్యారు. మొత్తానికి మనం గతంలో వెంకటేష్ మూవీస్ చూసుకుంటే సుందరాకాండ కానీ, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, ఇవన్నీ కూడా ఇద్దరిద్దరు హీరోయిన్స్తో, అంటే ఒకరు లవర్ ఒకరు భార్య, వీళ్ళ మధ్య వెంకటేష్ చేసే పోరాటాలే మనం చూస్తూ ఉన్నాం. అన్నీ కూడా చాలా కామెడీ యాంగిల్లో మనం చూస్తూ ఉన్నాం. సో ఈ cinema కూడా మ్యాక్సిమం ఒక సుందరాకాండ లేదంటే ఒక ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు చూసినట్టే అనిపిస్తుంది. బట్ ఈ జనరేషన్కి తగ్గట్టు కొంచెం అప్డేటెడ్ కంటెంట్ అయితే ఈ సినిమాలో పెట్టారు. మొత్తానికి ఎఫ్ టూ చూసినప్పుడు ఎంత ఎంటర్టైన్ అయ్యారో, ఎఫ్ త్రీ చూసినప్పుడు ఎంత ఎంటర్టైన్ అయ్యారో, సో మరోసారి సంక్రాంతికి వస్తున్న cinema చూసినప్పుడు కూడా మీరు అంతే ఎంటర్టైన్ అవుతారు. ఈ సినిమాలో మన లాజిక్స్ వెతకకుండా చూస్తే చాలా మ్యాజికల్గా ఉంటుందని మనం చెప్పొచ్చు.